Kadapa జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలో బీజేపీ అభ్యర్థి బొజ్జా రోషన్న నామినేషన్ సందర్భంగా సిద్ధవటం రోడ్డు మార్కెట్ యార్డ్ నుండి బద్వేల్ నాలుగు రోడ్ల సెంటర్ వరకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటములు ర్యాలీగా బయలుదేరి వచ్చాయి. అనంతరం టీడీపీ మాజీ శాసనసభ్యులు విజయమ్మ, టీడీపీ యువ నాయకుడు రితీష్ రెడ్డితో కలిసి బద్వేల్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా బొజ్జా రోషన్న నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం టీడీపీ యువ నాయకుడు రితీష్ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్నతో మీడియాతో మాట్లాడారు. ఈ నామినేషన్లో భాగంగా బద్వేల్ నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా బద్వేల్ నాలుగు రోడ్ల సెంటర్ వరకు తరలివచ్చారు.
నేను ఆశాభావంగా వ్యక్తం చేసి మరి రితీష్ అన్న గారి సహకారంతో రెండు గవర్నమెంట్లో ఫండ్స్ తీసుకొచ్చి బద్వేల్ నియోజకవర్గాన్ని మోడల్గా అభివృద్ధి చేస్తామని, ఇక్కడ రోడ్లు కానీ, మౌలిక వసతులు, లైట్లు కానీ, సాగు తాగునీరు కానీ మా ప్రజలకు తెచ్చి, ఇంకా మన యువతకు ఉద్యోగ అవకాశాల కోసము సెంట్రల్ గవర్నమెంట్ నుండి పరిశ్రమలు, ఇండస్ట్రీస్ తెస్తామని, ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండేదానికి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తామని నేను మీ పత్రికాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
తలకాయ కదిలివాకన్నా. సార్, కూటమిలో ఉన్న పార్టీల నుంచి ఎలా ఉంది సహకారం?
బద్వేలు ఇక్కడ చాలా బాగుంది, చాలా బాగుంది. అందరూ జనసేన, బీజేపీ, తెలుగుదేశము అందరూ బాగా సహకరిస్తున్నారు. అందరం కలిసికట్టుగా కష్టపడి పనిచేసి ప్రజల్లోకి వెళ్తున్నాం. వారి సమస్యలు తెలుసుకొని వంద రోజుల్లో రితీష్ అన్న గారితో రితీష్ అన్న గారు హామీ ఇచ్చినట్టు వంద రోజుల్లో మేము హామీలన్నీ ప్రజల సమస్యలు తీరుస్తామని మరొకసారి అన్న సమక్షంలో మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
Okay sir. టమాటో ఉంది సార్, ఆల్రెడీ మాట్లాడతాను.
అన్ని డౌన్ చేయండి.
క్వశ్చన్లు అడుగుతారా?
ఏం చెప్పండి. ఓకే అన్న, అంతే, అట్లా అట్లే పెట్టండి అన్న, బాగున్నాయి. ఇంకా ఇంకా కదిలేయద్దన్న.
ఈరోజు రెడీయా? ఈరోజు పెద్దాయన వీరారెడ్డి గారి ఆశీస్సులతో, విజయమ్మ గారి ఆశీస్సులతో మరియు బద్వేల్ ప్రజల ఆశీర్వాదంతో రోషన్న గారు మేము ఉమ్మడి అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బలపరిచిన బీజేపీ అభ్యర్థి నామినేషన్ అందరూ ప్రజలు సమక్షంలో రిటర్నింగ్ ఆఫీసర్లో ఏ ఆఫీస్లో వేయడం జరిగింది. ఈరోజు మీకు ఒక్కటే చెప్తాను, బద్వేల్ ప్రజలందరూ గత ఐదేళ్లుగా విసిగిపోయిన ఈ వైసీపీ హామీలు మోసాలకి ఇదే నిదర్శనం అని మీ అందరికీ పాత్రికేయులు ముఖంగా చెప్పదలుచుకున్నాను.
ఈరోజు దాదాపు ఆనాడు మూడు వందల పైబడి కిలోమీటర్లు పాదయాత్ర నేను నాతో పాటు రోషన్న గారు కూడా నడవడం జరిగింది. రైతన్న ప్రజల కష్ట నష్టాలు ప్రజల కష్ట నష్టాలు ఇక్కడున్న నిరుద్యోగం కష్టంని మేము దగ్గరగా చూసాం. ఈ ప్రజలందరూ మా బాధ్యతగా వాళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళ మంచి చెడు రెండు చూసాం. రైతులు చూస్తే కరువు ప్రాంతంగా ఏ మండలాలు ప్రకటించలేదు. కూతంత దూరంలో ప్రాజెక్టు తెలుగుగంగ ప్రాజెక్టు ఉంది. కుందు నది ప్రాజెక్టు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా టెంకాయ ఆ రోజు కొట్టి కేవలం శిలాఫలకంగా మిగిలి మిగిలిపోయింది. ఇక్కడ లక్ష పైబడి ఎకరాలకి తెలుగుగంగ ప్రాజెక్టు రావాలంటే ఈరోజు ఇరవై ముప్పై వేల ఎకరాలకి వస్తుంది. రైతులు ఎప్పుడు చూస్తే కింద నేల వైపు కానీ పైన ఆకాశం వైపు కానీ చూడాల్సి వస్తుంది. మేమందరం మెట్ట ప్రాంతం వాళ్ళం, దిగువ ప్రాంతంలో ఉన్నాం. ఈ ప్రాజెక్టుల ఆధారంగా అక్కడ మూడు మండలాలు పోరుమామిళ్ల కానీ అక్కడ ఉన్న చెరువులకి కానీ, ఇక్కడ నాలుగు మండలాలు పెద్ద చెరువు ఉన్న కింద ఉన్న చెరువులకి ఉంటారు. ఆనాడు ఈరోజు జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు రోడ్ల సెంటర్లో మాట ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు టీఎంసీ సోమశిల నుంచి మేము తెచ్చిన జీవోని కంప్లీట్ చేస్తామన్నారు. ఈరోజు ఐదు సంవత్సరాలు అయిపోయింది, దాని గురించి ఊసే లేదు. పైగా మేము పాదయాత్రలో లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు యుద్ధపూర్వంగా ఈ సాగు త్రాగునీరు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేస్తారంటే మరుసటి రోజు ఇక్కడ వైసీపీ నాయకులు సవాల్ ఇసిరేసినప్పుడు దాని కౌంటర్గా మేము ఇయ్యలేదన్నారు. కానీ నేను కౌంటర్గా వాళ్ళ సాక్షి ఛానల్లో వచ్చిన పేపర్ కటింగ్ కానీ వీడియో కానీ రిలీజ్ చేస్తే దాని గురించి కామెంట్ కూడా ఇయ్యలేదు. ఈరోజు వైసీపీ నాయకులు బద్వేల్కి రైల్వే స్టేషన్ తెస్తా అన్నారు. ఎక్కడుందయ్యా మీరు చూపియండి, పేపర్ ద్వారా మీరు రాశారు. నిన్న కూడా పాదయాత్రలో నడిచినప్పుడు కలసపాడు కానీ కాశీనాయనకు కానీ మీరు ఇరవై సంవత్సరాలుగా మోసం చేస్తున్నారు లిఫ్ట్ ఇరిగేషన్ అని ఎలక్షన్ టైంలో చెప్తే మాకు సంతోషం. ఆ పాదయాత్రలో అడిగితే ఉద్యపూర్వంగా పరిగెత్తుకుంటా వచ్చి లిఫ్ట్ ఇరిగేషన్ మొదలు పెట్టారు. కానీ నిన్న స్లూయిస్ డ్యాంలో నీళ్లు తిప్పాడు, కింద నీళ్లు ఉన్నాయా లేదా డ్యాంలో చూడలేదు. నేను కూడా డ్యాంకి వెళ్తాను, మీకు నిజప్రస్వరంగా మీ అందరికీ చూపిస్తా. ఎందుకంటే ఆ రోజు వెంకటేశ్వర స్వామిని చూస్తే నిజ స్వరూపం చూపించినట్టు అయ్యా ఇక్కడ ఏది నమ్ముకున్నా గోయిందా గోయిందా అని నేను చెప్తున్నా ఇందాక. అందుకే భూ కబ్జాలు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన బద్వేల్కి నేను ఒక్కటే అన్నా, మేమిద్దరం హామీ ఇచ్చినాం, మేము ఒక్కటి చెప్పాం, వంద రోజుల్లో ప్రభుత్వం వచ్చినాక మేము ఇక్కడ ఉన్న రైతన్నల కష్ట నష్టాలు కానీ, ఈరోజు పేదవాళ్ళ భూములు లాక్కున్నారు, సాగు త్రాగు మరియు పేదవాళ్ళ భూములు సాగు కానీ ఇళ్ల స్థలాలు కానీ అవి కూడా ఇప్పిలేదు, అసైన్మెంట్ కమిటీ లేదు.
ఇవన్నీతో పాటు నిరుద్యోగ భృతి ఎంత ఉందండి? ఈరోజు బద్వేలు మీరు చూస్తే నేను నంబర్స్ చెప్తా, అరవై శాతంకి పడిపోయింది. నేను నాడు నేడు అని స్కూళ్ళు పెట్టినా అంటే ఎక్కడ పోతున్నారు వీళ్ళందరూ? పాపం చూస్తే వలసలు బట్టి లేబర్గా పోతున్నాం. నేను నిన్న కువైట్కి పోతే వాళ్ళ పరిస్థితి చూస్తే వాళ్ళ భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ కష్టం చూసాం. కేవలం ఎలక్షన్ స్టంట్ కాదు, మీ భవిష్యత్తుకి ఓటేయండి. ఈరోజు సర్కార్ రెండు ఉన్నాయి. వైసీపీ అంటే ఎక్స్పైరీ, మీరు గుర్తుపెట్టుకోండి. వైసీపీ అంటే వై అని అడగండి ఓటేసే ముందు, ఎందుకు వేయాలా? మీకు ప్రత్యర్థి మీకు నష్టం చేసింటే ఇరవై సంవత్సరాలుగా ఆదరించినారు. ఒకటే గూట్లో ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి ఉన్నాడు. మీరు స్థానికంగా మేమున్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి, మేము మీకు మీ ఇల్లు తట్టి ఈ వంద రోజుల్లో ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని సభాపూర్వంగా కానీ పాత్రికేయుల మిత్రులు కానీ నడి రోడ్లో చెప్పాం. మాట ఇచ్చినాక ఈడ రాయలసీమలో మాట తప్పితే వాళ్ళని ఇంటికి పంపించాలనేది మా అందరి కోరిక. ఈ నిరుద్యోగంలో నేను ఒక్కటి అడిగాను సవాల్, ఈ సెంచురీ ప్లైలో స్థానికంగా ఉద్యోగ
అన్నమాట కాదు, బాగా చూస్తా అదే.
ఒకటే కుటుంబ సభ, అవునా కాదా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను అన్న తమ్ముడుగా ఆదరించిన వాళ్ళు, అవునా కాదా? నేను ఒక్కటి చెప్తాను చూడండి, ఈరోజు పెద్ద ఆయన వారసుడిగా విజయమ్మ ఆశీస్సులతో మీ అందరి ముందు మేమిద్దరం ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చాం. మీ అందరికీ ఒక హామీ ఇస్తున్నాం, పేదవాడికి ఇక్కడ బద్వేలంటే కేర్ ఆఫ్ అడ్రస్ భూ కబ్జా, అవునా కాదా? మనం మనమందరం ఈ భూ కబ్జాదారులందరినీ తరిమి కొట్టాలా, అవునా కాదా? అందుకే మీ అందరికి పిలుపునిస్తున్నా, ఈ రోజు ప్రజా తీర్పు కోర్టు ఉంది, మీ అందరికి ఓటుంది. మనందరం ఖచ్చితంగా మన ఓటు, మనందరి బంధుమిత్రుల ఓట్లు ఏపీయాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్తాను, ఈ రోజు కాశీనాయన గుడి చూస్తే కేవలం ఇరవై సంవత్సరాలుగా ఆ రోజు పెద్ద ఆయన కాశీనాయనని ఇక్కడ నిలబెట్టుకుంటే విజయమ్మ గారు రోడ్డు కానీ కరెంట్ కానీ ఇచ్చారు. ఈ వైసీపీ నాయకులు ఏం చేశారు? వాళ్ళని నమ్ముకుంటే గోవిందా గోవిందా, అవునా కాదా? మీకు ఒకటి మీకు ఒకటి చెప్తాను, ఇక్కడ చూస్తే సెంచురీ ప్లై ఇచ్చినారంట. మీ అందరికి ఒక్క ఉద్యోగం అన్నా మనకి ఇచ్చారా స్థానికులకి? లేదు. నేను ఒక్కటి చెప్తున్నా, ఈ సెంచురీ ప్లై కాదు, పరిశ్రమలన్నీ ఇక్కడికి తీసుకొని వస్తాం. కేంద్ర ప్రభుత్వం మరియు చంద్రబాబు గారి ప్రభుత్వం ఇక్కడ రావడం తథ్యం. మనందరం ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసుకొని ఇక్కడ అందరికీ అన్ని చేసి పెడతామనేదే మా అందరి హామీ. ఆ రోజు మీతో పాటు మూడు వందల పైబడి కిలోమీటర్లు నడిచినప్పుడు పేదవాడు కన్నీరు చూస్తే అన్న రైతన్న చెప్పాడు, పంట నష్టం కరువు మండలంగా బద్వేల్ని ప్రకటించలేదు. ఏ మండలాలు ఇక్కడ ప్రకటించలేదు. కూతంత దూరంలో తెలుగుగంగ ప్రాజెక్ట్ ఉంది. రైతన్నలారా, మీ ఆకలి తీర్చే ఆ రైతన్నలారా, పిలుపునిస్తున్నా మీ అందరికీ. ఈ రోజు ఆ కూతంత దూరంలో ఉన్న ప్రాజెక్టులో కానీ ఏదన్నా కానీ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ లేదంటే లేదు. మనకి ఇంతవరకు హామీలు మోసాలు తప్ప ఏం మిగలలేదు. అన్ని టెంకాయ కొట్టి కుందు నది ప్రాజెక్ట్ చేసినాడు. ఈ రోజు వరకు డ్యామ్ లో పోయి చూడండి, ఒక టీఎంసీ నీళ్లున్నాయి. తాగునీరు సాగునీరు ఇబ్బందికరంగా ఉంది మనందరికీ. మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ పేదవారికి కానీ రైతన్నలకి సాగు తాగునీరు యుద్ధపూర్వంగా పూర్తి చేస్తాం. మీ అందరు గుర్తుపెట్టుకోండి, రైతన్న కన్నీరు తీస్తాం. ఏ రైతన్న ఇక్కడ ఆత్మహత్య చేసుకునే వీలు లేదు. మనం మెట్ట ప్రాంత రైతు వాళ్ళం. ఈ రోజు దిగువ ప్రాంతంలో ఉన్నాం. సోమశిల ప్రాజెక్ట్ చూస్తే ఆనాడు మనం తీసుకొని వస్తే, ఈ నాలుగు మండలాలకి తీసుకొని వస్తే, ఈ ఈ ఈ ఏం చేశాడు ఈ ముఖ్యమంత్రి? ఏం చేశాడు? ఏం చేశాడు? ఇదే నడి రోడ్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు టీఎంసీ ఇస్తా అన్నాడు. ఏమైంది పట్టం రెడ్డి?